2013 నుంచి కొమ్మూరు గ్రామాభివృద్ధికి సర్పంచ్గా మరియు ఎంపీటీసీగా గతంలో బాధ్యతలు చేపట్టి అనేక అభివృద్ధి పనులు చేపట్టినట్లు ఆయన తెలుపుతూ, దీర్ఘకాలంగా ప్రజాసేవలో కొనసాగుతూ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తమను ఆదరించాలని వెన్నిచెడ్ లక్ష్మీకృష్ణయ్య గౌడ్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కొడంగల్ నియోజకవర్గం గుండుమాల్ మండలం కొమ్మూరు గ్రామంలో తన స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను మరోమారు ఆదరించి గెలిపిస్తే గ్రామంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం, గ్రంథాలయ, పోస్టాఫీస్ కార్యాలయాల ఏర్పాటు, కొమ్మూరు మల్లాపూర్ రోడ్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు, బీసీ కమ్యూనిటీ భవన్ నిర్మాణం చేపట్టనున్నట్లు ఆయన తెలిపారు. అందుకు కత్తెర గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని ఆయన గ్రామస్తులు విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో చిన్న గోపాల్ గౌడ్, పెద్ద గోపాల్ గౌడ్, ఈ దామోదర్, కె అంజలయ్య, వెంకటేష్, బ్రహ్మం తదితరులు పాల్గొన్నారు.
V Telugu ఛానల్కు నమస్కారము. నా పేరు కృష్ణయ్య, వెన్నచేడు కృష్ణయ్య గౌడు, గుండుమాల్ మండలం, నారాయణపేట డిస్టిక్. అయితే మేము 2013లో సర్పంచ్గా గ్రామంలో సర్పంచ్గా ఎన్నికైనాము. ప్రజల ఆశయాలు సాధనల కోసము గ్రామంలో మేము ఎన్నికై ప్రజాసేవకు అంకితమైనాము. అయితే మేము సర్పంచ్గా అయిన తర్వాత కూడా ప్రజలకు సేవ ఏ విధంగా చేశామంటే, అప్పుడు 2013-14 సంవత్సరంలో కరువు వచ్చి వర్షాలు పడక చాలా అష్ట కష్టాలతో ప్రజలు నీటి కోసం చాలా ఇబ్బందులు పడుతుంటే సుమారు 13-14 బోర్లు 5 సంవత్సరాల్లో బోర్లు వేసి ప్రజలకు దాహం తీర్చినాము. అట్లా కూడా సరిపోకపోతే కూడా గవర్నమెంట్కి వెళ్ళి వాటర్ ట్యాంకులు పెట్టి వాటర్ ట్యాంక్ ద్వారా ప్రతిరోజు 2 ట్రాక్టర్లతో వాటర్ ట్యాంక్తో నీరు సప్లై చేశాము. సుమారు 60-70 లక్షలతోన సీసీ రోడ్లు వేసినాము, సైడ్ కాలువలు వేసినాము. ఇంకోటి గ్రామ పంచాయతీ బిల్డింగు 14 లక్షలతో గ్రామ పంచాయతీ బిల్డింగు స్టార్ట్ చేసి నా పీరియడ్లోనే ఓపెన్ కార్యక్రమాలు బిల్డింగ్ కార్యక్రమాలు కొనసాగుతున్నవి. అయితే మనం గవర్నమెంట్ స్కూల్లో కూడా భవనాలు, బిల్డింగ్లు కట్టినాము. బాత్రూమ్లకు సంబంధించినటువంటి బిల్డింగ్స్ కూడా కట్టినాము. గ్రంథాలయం చిన్న గ్రంథాలయం, గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ స్కూల్లో గ్రంథాలయం శాఖ చిన్నది గ్రంథాలయం కూడా కట్టినాము. గ్రామ సేవకు మేము అన్ని విధాల పాటు పడుకుంటూ గ్రామంలో ప్రజలకు చిన్నదానికి పెద్దదానికి ఏ సేవ, బ్యాంకు సమస్య వచ్చినా కూడా గవర్నమెంట్ ఎంఆర్ఓకు ఆఫీసులో ఏమైనా చిన్న చిన్న సమస్యలు, ప్రజలకు భూమి సమస్యలు వచ్చినా కూడా అందరికీ అందుబాటులో ఉండి గ్రామ సేవకు అంకితమైనటువంటి సర్టిఫికెట్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, 60 సంవత్సరాలు వయసు పడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా పింఛన్స్, అర్హులకు పింఛన్లు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని కోరుచున్నాను. ఇంకోటి, కొమ్మూరు తండలో కొన్ని అభివృద్ధి పనుల కోసం వాళ్ళు కూడా అడిగినరు. వాళ్ళకు సైడ్ కాలువలు, కొమ్మూరు తండలో సైడ్ కాలువలు కావాలని కోరుకున్నారు. ఇందిరమ్మ ఇండ్లు కావాలని కోరుకున్నారు. మంచి విద్యుత్ సౌకర్యము, వాటర్, మంచినీటి వాటర్ సప్లై మాకు మంచిగా ఉండాలి అంటని కోరుకున్నారు. కనుక వాళ్ళకు కూడా వాళ్ళు చెప్పినటువంటి హామీలు కూడా వార్డు మెంబర్ని ఈ కత్తెర గుర్తుకు ఓటేసి సర్పంచ్ అభ్యర్థిని గెలిపించవలసిందిగా గ్రామ ప్రజలను కోరుచున్నాను. ఇట్లు ఈ వెనచేడి కృష్ణయ్య గౌడ్, కొమ్మూరు. ఎప్పుడు మీ సదా మీ సేవలో ఉంటాను. ముందు ముందు కూడా భవిష్యత్తులో ఇదే నాకు వాగ్దానం. ప్రజలకు మీ కోరిక మేరకు ఏం చేయాలంటే కూడా అది చేసేటటువంటి ఆలోచనతో ఉన్నాను కనుక సదా మీ సేవలో ఉంటా నేను చేయదలుచుకున్నాను. ఇంకొకటి, మా బీసీ కాలనీలో మేము సర్పంచ్ ఉన్నప్పుడు మాకు చాలా వాటర్ ప్రాబ్లం ఉండే. ఇక్కడ పైప్ లైన్ మొత్తం బీసీ కాలనీలో ఇటు అటు రెండు ఎటు ఆ ఎటు ఎక్కడ పైప్ లైన్ సమస్య లేకుండా అది చేపించినాను. ఇంకొకటి, నా సొంత భూమిలో ఎవరు భూమి ఇవ్వకపోతే కూడా హెడ్ వాటర్ ట్యాంక్ కోసం ఇక్కడనే మా ఇంటి కాలనీ దగ్గర నా స్థలంలో వాటర్ ట్యాంక్ కట్టించి ప్రజలకు మంచినీటి సౌకర్యము కల్పించినాను. అయితే ప్రజాసేవలో మేము ఉండం కనుక, ప్రజాదరణ మాకుంది కనుక ఇప్పుడు కూడా ప్రజలు నిలబడాలని కోరిక మేరకే మేము నిలబడ్డాము. ప్రజలకు సమస్యలు ఏముంది, పిల్లలకు విద్యా బోధన మంచిగా అందించి సార్లు సక్రమంగా చెప్తున్నారా లేదా అని వారం వారం పర్యవేక్షణ చేసి విద్యా బోధనను ప్రజలకు మరింత మెరుగుపడేటట్లు చేసి పిల్లలను స్కూల్లో కూడా స్ట్రెంత్ పెరిగేటట్లు చేసి మరింత స్కూళ్ళు నిలబెట్టుకున్న బాధ్యత మా గ్రామ పెద్దలది ఉంది కనుక గ్రామంలో పెద్దలు ఏదైతే చేయాలనే ఆలోచన ఉందో ఆ గ్రామ పెద్దల ఆశీర్వాదంతోన, వాళ్ళ ఆలోచనతోన, ఆమోదంతోన అందరం ఒక కమిటీగా ఏర్పడి గ్రామంలో అభివృద్ధి పనుల కోసం ఏమి చేయాలో ఏం చేయకూడదు నిలబడాలంటని చెప్పినటువంటి ఆశయాల సాధన ప్రజల కోసం మేము ఇప్పటికి కూడా మళ్ళీ సర్పంచ్ అభ్యర్థిగా మళ్ళా ప్రజల్లో బారిలో దిగినాము. ప్రజల మంచి ఆదరణ ఉంది కనుక మేము ఇప్పుడు కూడా సంపూర్ణ మెజార్టీతోన 100-150 ఓట్ల మెజార్టీతోన ప్రజలతోన గెలవబోతున్నాము. అయితే మేము చేసే కార్యక్రమాలు కూడా ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నామంటే, మేము ప్రజలు గెలిచిన తర్వాత మంచినీటి సౌకర్యము, బస్సు సౌకర్యము, విద్య, ఆరోగ్యము.
Incoming call from MD SHANAVASU identified by Truecaller.
అయితే ఇంకొకటి, మా ఊళ్ళో పోస్ట్ office లేదు. post office సౌకర్యం కోసం పంపినాము, మా దగ్గర పోస్ట్ ఆఫీస్ లేదు. ఇంకోటి, కొమ్మూరు నుండి మల్లపురము రోడ్డు ప్లస్ బ్రిడ్జి కోసం కూడా ప్రతిపాదనలు పంపినాము. ఆ బ్రిడ్జి చేసేటటువంటి ఆలోచనలో ఉన్నాము. ప్రజల ఆశ.